ముందుగా A S N twenty four T V news channel కి స్వాగతం. సన్న బియ్యం ఇస్తున్నారు అంటూ ఆశతో ఆతృతగా వచ్చిన మహిళలకు నిరాశ ఎదురయ్యింది. వెంగన్నపాలెం రేషన్ షాప్ వద్ద సర్వర్ పనిచేయక ఎలక్ట్రానిక్ మిషన్ మొరాయించడంతో వేరే గత్యంతరం లేక సిగ్నల్ కోసం ఎదురు చూస్తున్న స్థానిక మహిళలు. అదేవిధంగా కొందరు మహిళలు మాట్లాడుతూ సన్న బియ్యం సరే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు త్వరగా ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. A S N twenty four T V news, Julurupadu మండలం వెంగన్నపాలెం గ్రామం.
తొందరగా సరే కొడుకు వచ్చింది కానీ అది వ్యవహారం కలిసి అట్లా.
నేను నోరు ఎత్తట్లే.
ఏ- ఏంటండి ఈడ ఎందుకు నుంచున్నారు?
అది సర్వర్ ప్రాబ్లం అని ఆగిపోయింది.
ఆ,
సిగ్నల్ రావట్లేదని వెళ్ళిపోయిండు. వచ్చినప్పుడు అందరికీ పోతున్నా అన్నాడు.
ఆ.
ఇయ్యేనా?
ఎ- ఎంతసేపు అవుతుంది?
మరి
లోన్ దాకా అట్నే వాళ్ళ లోన్ లోపల పడితే
చెప్పమ్మా.
ఏంది?
వాళ్ళకి మీకేం ప్రాబ్లం లేదు.
ఏటీవీ న్యూస్కు స్వాగతం. మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం వెంగన్నపాలెం గ్రామంలో మనం ఇక్కడ రేషన్ షాప్ కాడ ఉన్నాం. ఇక్కడ రేషన్ షాప్ కాడ చూసుకుంటే సన్న బియ్యం అని ఎంతోమంది ఆత్రతగా మ్, అంటే ముందొచ్చి కూర్చున్నారు.
వచ్చినాం.
ఏదో మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుగా వీళ్ళ ఆనందాన్ని ఆవిరి మీద నీరు పోసినట్టుగా అయిపోయింది. ఇక్కడ చూస్తే సర్వర్ పనిచేయనటువంటి పరిస్థితిలో కనపడ్డది. మరి ఇక్కడ లేడీస్ ఉన్నారు, మహిళలు. వాళ్ళ మాటలోనే ఇంకా వాళ్ళు ఏంటేంటి వాళ్ళ ప్రాబ్లం ఏంటో కనుక్కొని ఆ, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీ పేరేంటమ్మా?
నా పేరు సావిత్రి.
అమ్మ, మరి ఇక్కడ మీరు అంటే ఇక్కడ సర్వరు పని చేయట్లేదని చెప్పేసి అన్నారు కదా, ఎప్పటి నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు?
చాలా సేపు అయింది. మేము పొద్దున్న వచ్చిన ఎనిమిదింటికి వచ్చినాం.
ఉమ్,
ఇంత మటుకి బియ్యం లేవు, ఏమి లేవు.
ఉమ్,
సన్న బియ్యం అనగా ఆశపడి వచ్చినాం, మళ్ళీ అయ్యే బియ్యం.
ఉమ్.
మరి మీ తినేమో సత్యం అయ్యి.
అంటే ఇప్పుడు సన్న బియ్యం వేస్తున్నారు కదా,
యాడి సన్న బియ్యం? అగో చూడండి, మీరు చూడండి బియ్యం.
సన్న బియ్యం అని చెప్పేసి ఇప్పుడు ఆ, ఎక్కడికెక్కడికి రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం అన్నారు కదా,
ఉమ్.
అవి సన్నయ్యలే కానీ
మరి ఇవి సన్న బియ్యమే కదా?
ఆ, సన్న బియ్యమే, సన్నగా ఉన్నాయి ఈ బియ్యం.
ఆ, ఉమ్.
ఉమ్. పాలిష్ చేసి మాకు పోతున్నారు సక్కంగా.
నువ్వు అక్కలకు కాదు.
అంటే మీరు ఇప్పుడు ఎన్ని గంటలకు వచ్చారమ్మా ఇక్కడికి?
మేము ఎనిమిది గంటలకు వచ్చినాం టీ తాగి.
ఆ, ఆ, అంటే ఇప్పుడు మీరు ఎనిమిది గంటలకి ఇదే పని మీద వచ్చారా?
ఇంత మట్టికి దరి లేదు. ఆ, బియ్యానికి వచ్చాం పని పోగొట్టుకొని
ఆ, అంటే కూలి పని వదిలిపెట్టుకొని సన్న బియ్యం అని చెప్పేసి తీసుకొని పోదామని వచ్చారు.
ఆ, వచ్చినాం,
మరి ఇక్కడ తీరా చూస్తే సర్వర్ పని చేయట్లే.
పని చేయట్లే.
ఉమ్.
మరి మేమేం చేసాం చెప్పండి తల్లి, కూలి వదిలిపెట్టుకొని ఇటు వచ్చినాం.
ఉమ్.
ఏ రోజులు కూలి చేసుకొని బతికేటోళ్ళం మేము.
ఉమ్.
మంచినీళ్ళు కాదు గుంకుంటావు ఎందుకు అమ్మలే?
మరి ఇప్పుడు ఆ, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానంది. అంటే మీరు వృద్ధులకు కాకోకుండా వితంతువులు కాకోకుండా ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నారు.
ఇచ్చారా?
ఆ డబ్బులు ఇచ్చారా?
ఎవరికి ఇచ్చారా అయ్యా?
ఉమ్.
మాకు అసలు ఈయనే లేదు, మాకు పెట్టే దిక్కే లేదు మరి.
ఉమ్.
అది
మరి ప్రభుత్వాన్ని మీరు అడిగారా? మీ ఎమ్మెల్యే గారిని కానీ మీ స్థానిక ఆ, ఉన్నటువంటి నాయకులను అడిగారా మీరు?
మేము అడగలేదు అయ్యా, ఎందుకు అబద్ధం అడగలే.
ఆ, ఆ. మరి అడిగితే మరి ఎప్పుడు ఇస్తారా? అంటే ఇచ్చినప్పుడే తీసుకుంటారా మీరు?
మరి ఇచ్చినప్పుడే తీసుకుంటాం. మరి మేమేం చేసాం అయ్యా చెప్పు.
ఉమ్.
అసలు ఇస్తారో ఇయ్యరో, వాళ్ళే తింటారో ఏమో మరి మా డబ్బులు మేమేం చేసాము మరి తిన్ని.
ఉమ్.
మరి మేమేం చేసామే, మా పేరు మీద వాళ్ళు పైకి వస్తారు కత్తే.
ఇదండి పరిస్థితి ఓవరాల్గా. ఇక్కడ చూసుకుంటే సన్న బియ్యం అయితే రోజు కూలికి వెళ్తేనే మాకు వెళ్ళేటటువంటి పరిస్థితి. ఆ కూలిని వదిలిపెట్టుకొని ఇక్కడ వచ్చినాం. మరి ఇక్కడ తీరా చూస్తే సర్వర్ పనిచేయక ఆ, మేము ఇక్కడ ఉండాల్సి వస్తుంది. ఆ ఏదైనా కానీ ప్రభుత్వ సన్న బియ్యం పంపిణీ చేయటం ఆ, మంచి విషయమే. కాకపోతే ఆ, ఇస్తారన్న ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని మాకు ఇవ్వాలి. ఆ ఇస్తే కూడా మేము ఆర్థికంగా చాలా ముందుకెళ్తామని చెప్పేసి మహిళలు అంటున్నారు. ఆ రెండు వేల ఐదు వందలు కూడా త్వరగా ప్రభుత్వం వీరికి అందించే విధంగా మనం కూడా కోరుకుందాం. A S N twenty four news, Bhadradri Kothagudem జిల్లా, జూలూరుపాడు మండలం, వెంగనపాలెం గ్రామం.